హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం గిరిపుత్రులు తయారు చేసిన బొమ్మ తుపాకులతో చేపలను కొట్టడం, ఎలుకలను కొట్టడం ఏ విధంగా చేస్తున్నారు, అవి తయారు చేయడానికి ఎంత ఖర్చు అవుతుంది, ఏ విధంగా కొడుతున్నారు అనే వివరాలు తెలుసుకోవటం కోసం మనం గోదావరి పరివాహక ప్రాంతం గిరిజన గ్రామాలను సందర్శించబోతున్నాం. ఆ వివరాలు ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. ఇప్పుడు మనం వెళుతున్నది సూర్యాపేట నుండి ఏలేరుపాడు వెళ్ళాము. ఏలేరుపాడు నుండి కోయిదా వెళ్ళే మార్గ మధ్యంలో ఉన్నాము. గోదావరి ఉధృతంగా వస్తుంది. ఈ యొక్క గోదావరి పరివాహక ప్రాంతం మొత్తం అందమైన ప్రకృతి, ఇవన్నీ కనుమరుగు కానున్నాయి. ఎందుకంటే చుట్టూత కొండలు, చెట్లు, మరి గిరిపుత్రుల జీవన విధానం, వాళ్ళ గృహాలు ఏ విధంగా ఉన్నాయి అనేది మనం ఇవన్నీ చూసుకుంటా సందర్శిస్తూ అవన్నీ తిలకిస్తూ వారితో మాట్లాడుతూ మనం ముందుకు సాగుతున్నాము. ఆ ముందుకి వెళ్ళగానే గోదావరి ఉధృతంగా ప్రవహిస్తుంది. ఆ గోదావరిని చూసి మరి ఇవన్నీ ముంపు ప్రాంతాలు కదా, ఈ విధంగా మనం వెళ్ళగలమా లేదా అనేది ఒక సందేహం ఏర్పడింది. అయితే అక్కడ గిరిపుత్రులు చిన్న చిన్న ప్లాస్టిక్తో తయారు చేసిన తుపాకు బొమ్మలు కనిపించాయి. ఆ తుపాకుల బొమ్మలతో మీరు ఏం చేస్తారు అని అంటే, ఈ తుపాకుల బొమ్మలతో కోళ్ళని కుక్కలను తోలడానికి పనిచేస్తాయా అండి అని అంటున్నారు. ఏం లేదు, ఆ తుపాకులు అంటే ఏమి రెండు అంగుళాల పైపు, ఆ అరంగుళం పైపు, ప్లాస్టిక్ పైపులు తీసుకొచ్చి వాటిని గమ్ముతో అంటించేసి అందులో శానిటైజర్ని పోసి అందులో దాన్ని ప్రెస్ చేస్తే హెయిర్ వస్తుంది. దాని లోపల గోళీ వేసి ఆ కుక్కలను కానీ కోళ్ళు కానీ తోలడానికి ఉపయోగపడుతున్నాయి. చూడటానికి చాలా మరి మిషన్ గన్లు ఉంటాయి కదా, ఆ వాటిలాగే ఉన్నాయి. కానీ ఈ ప్లాస్టిక్ చిన్న చిన్న బొమ్మ తుపాకులు వీళ్ళు సొంతంగా తయారు చేసుకుంటున్నారు. అయితే ఆ తయారు చేసుకునే వాటితోనే వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఎలుకల్ని చేపలను కూడా కొడుతున్నారు. ఆ ఎలుకల్ని చేపల్ని కొట్టేసి వాళ్ళు ఆహారంగా భుజిస్తున్నారు. ఎందుకంటే అడవి ఎలుకలు, మనకి ఎలుకలు అంటే ఎవరో తినరు, కానీ అడవిలో దొరికే ఎలుకల్ని వాళ్ళు అమృతంలాగా భావించి వాటిని తింటున్నారు. అదేవిధంగా చేపలను కూడా మరి ఆ యొక్క గోలితో కొడితే మరి ఆ చేపలను ఎలా తెస్తున్నారో చూడండి ఒక్కసారి. ఆ చేపలు మరి ఈ యొక్క ఎలుకల్ని కొట్టేసి వాళ్ళు ఆహారంగా భుజిస్తున్నారు. ఆ యొక్క గిరిపుత్రులు సృజనాత్మకత ఏ విధంగా ఉంది, అసలు వారికి ఆ తెలివితేటలు ఎలా వచ్చినాయి అనే దాని గురించి ఒక గ్రామాన్ని మేము సందర్శించాము. రోడ్డు అనేది ఉండదు, అడవి చెట్లలో అడవి మార్గంలోనే వెళ్ళాలి, రోడ్డు మార్గం అనేది లేదు. వీళ్ళు ఇదే రోడ్డులో అర్ధరాత్రి అపరాత్రి అనేది లేదు. ఏ ప్రాణం మీదకి వచ్చినా ఆరోగ్యపరంగా ఈ యొక్క రోడ్డుని రావాలి. నడవలేకపోతే ఏం చేస్తారంటే ఒక ఒక చీర తీసుకుని, ఒక పరద లాంటి తీసుకుని గుంజ కట్టేసి ఆ కర్ర కట్టి ఆ కర్రలో మనిషిని పడుకోబెట్టి అటు ఇటు పెట్టి మోసుకొని వస్తుంటారు అనమాట. ఈ ఏరియా వారికి ఈ మధ్యన అంటే వెహికల్స్ అనేవి వాళ్ళు రోడ్డు మార్గం లేదు కదా, ఏ ఎంత దూరం వెళ్ళినా మోటార్ సైకిల్ మోటార్ సైకిళ్ళు మాత్రమే వేసుకొని వాళ్ళు వెళ్ళగలరు. ఎందుకంటే ఆ గ్రామ జనాభా కూడా ఎంతోమంది ఉండరు. పది ఇళ్ళు పది ఇళ్ళు ఉంటాయి, లేదా పదిహేను ఇళ్ళు ఉంటాయి. పదిహేను ఇళ్ళు అంటే ఎక్కువ, ఐదు నుంచి పది ఇళ్ళు మధ్యనే ఉంటాయి. ఆ గ్రామ జనాభా పది పదిహేను మంది ఉంటారు. మరి నదులు, కొండలు, కోనలు వాళ్ళకి రోడ్డు మార్గం లేకుండా కాలి మార్గాన్ని ఎంత దూరమైనా వెళ్ళాల్సి వస్తుంది. అటు కాలి మార్గాన వెళ్ళి మరి పట్టణానికి వెళ్ళిపోయి వారికి కావాల్సిన నిత్యావసర వస్తువులు తెచ్చుకుని వారం అంతా జీవనం చేస్తుంటారు. ఈ వారం మొత్తం కలిపి మళ్ళీ ఏదో మా వెదురుతో తయారు చేసిన తడికలో, చాట్లో, బుట్టలో ఇటువంటి తయారు చేసుకుని మళ్ళీ వాటిని సంతకు తీసుకెళ్ళి అమ్ముకొని ఆ వచ్చిన డబ్బులతో కావాల్సిన సరుకులంతా తీసుకుంటుంది. ఆ విధంగా వాళ్ళ జీవన విధానం వేరేగా ఉంటుంది వాళ్ళకి. మరి మనం ఇప్పుడు మనం చూస్తున్నాము, ఇవి ప్రకృతి చూడండి, సహజంగా ఏర్పడినవి ఇవి. మరి కొండలో నుంచి వచ్చే నీరు వెళుతూ ఉన్నది, వీటిని దాటుకుంటూ వెళ్ళాలి. అదే వర్షం పడి బాగా ఎక్కువగా వస్తే ఉధృతంగా ఉన్నప్పుడు అటు ఇటు వెళ్ళటానికి అవకాశం ఉండదు. మరి వారు తినే విధానం అడవి ఎలుకలు చేపలు అన్నాను కదా, ఇదిగో ఇప్పుడు మనం చూస్తున్నాము, ఎలుకల్ని కొట్టి తీసుకువెళ్తున్నారు. మేము ఆపేసి అవి ఏంటని చూస్తే ఎలుకలు. ఆ ఎలుకల్ని మరి వీళ్ళే ఆహారంగా భుజిస్తారంట. ఆ ఇందాక చూపించాం కదా గన్లో, ఆ ఆ బొమ్మ తుపాకులతో చేపలను కొడుతున్నారు. ఇదిగో చేపలను కొట్టారు చూడండి, ఈ చేపలను కొట్టారు, మాకు చూపించడం కోసమే కొట్టారు. అవి చూసి మేము చాలా ఆశ్చర్యంగా ఉంది. మరి గిరిపుత్రులకు గ్రామీణ ప్రాంతంలో వండుకుంటూ అటవీ ప్రాంతంలో ఉండి చదువు లేకుండా మరి ఇంత సృజనాత్మకత, మరి ప్లాస్టిక్ వాటితో చిన్న చిన్న గన్నులు తయారు చేసుకొని అట్లా ఉపయోగిస్తూ మరి వారి జీవన విధానం ఈ విధంగా ఉన్నది. కానీ ఇవన్నీ ప్రకృతిని చూడటానికి వెళ్ళినప్పుడు చూసినప్పుడు చాలా విచిత్రమైన సంఘటనలు జరిగినాయి. గోదావరి చాలా ఉధృతంగా వస్తుంది, వెళ్ళటానికి దారులు మూసుకుపోయాయి, గ్రామాలకు వెళ్ళటానికి లేవు. అప్పుడు అడవి మార్గంగా లోపలికి వెళ్ళిపోయి ఆ గ్రామాలని, ఆ గిరిపుత్రులను సందర్శించి మరి వారితో ముచ్చటించి వారి పరిస్థితులు ఏంటి, ఇక్కడ ఎలా ఉంటున్నారు, మరి ఇదన్నీ కనుమరుగు అయిపోతే మీ పరిస్థితి ఏంటి, అవన్నీ తెలుసుకున్నాము. వారు చెప్పే మాటలో మీరు కోట్లు ఇచ్చినా మాత్రానికి జనసంచారంలోకి రారు. ఎందుకంటే వారికి ఆ అడవిలో ఉండటానికి ఇష్టం. ఎందుకంటే జనం సంచారం ఏమి లేకుండా ఆ లోపల ఆ ఇంట్లో ఉంటూ సంతోషంగా హ్యాపీగా ఉంటారు. సంపద కావాలనేది వాళ్ళకు ఉండదు, రేపు పొద్దునకి ఎట్లాగా అనేది ఉండదు. ఎందుకంటే రోజంతా కష్టపడతారు. అట్లా కష్టపడిన వస్తువులను తీసుకెళ్ళిపోయి సంతల్లో అమ్ముకొని వచ్చిన డబ్బులతోనే వారు వారం అంతా మళ్ళీ గడుపు గడుపుకుంటారు. ఆ విధంగా ఆ విధంగా వారి జీవన విధానం ఉంటుంది. ఇది మరి నేటి వీడియో.
చూశారు కదా, ఇది గోదావరి నది ఇప్పుడే వస్తుంది. ఎందుకంటే మహారాష్ట్రలో కురిసిన వర్షాల వల్ల గోదావరి ఇప్పటికే పెరిగిపోయింది. ఇంకా ఉధృతంగా వస్తే ఈ యొక్క ప్రాంతం మొత్తం జలమయం అయిపోతుంది, జలమయం అయిపోతుంది. ఇప్పటికే చాలామంది ఖాళీ చేసి చల్లవారిగూడలో ఆ యొక్క నిర్వాసితులకి కట్టించిన కాలనీలోకి కొంతమంది వెళ్ళిపోవడం జరిగింది. వాళ్ళకి ఇచ్చిన డబ్బులు కొంతవరకు ఇచ్చేసారట, ఇంకా మిగతా వాళ్ళు కూడా ఇచ్చేస్తే వెళ్ళిపోతామని అంటున్నారు. మరి ఇప్పుడు ఇక్కడికి వచ్చేసి ఇక్కడ నుంచి లాంచ్ ద్వారా అది అటువైపు అది కూనవరం, ఆ కూనవరానికి ఇటువైపు నుంచి లాంచ్ ద్వారా అటువైపుకి వెళ్తారు. అటు నుంచి కూనవరం వెళ్ళి కూనవరం నుంచి చింతూరు, ఇంకా అలాగా సీలేరు వరకు, అటు ఛత్తీస్గఢ్, ఒరిస్సా అలా వెళ్ళడానికి ఇది షార్ట్ కట్ అనమాట. ఇప్పుడు లాంచ్ వెళ్ళడానికి లాంచ్ వెళ్ళి ఇప్పుడు కాలం ఉధృతంగా వస్తుంది కాబట్టి గోదావరి లాంచ్ మీద అటువైపుకి వెళ్ళడానికి అవకాశం లేదు. ఈ యొక్క గోదావరి పరివాహక ప్రాంతం మొత్తం ఏ పరిస్థితి కనిపిస్తుంది. అందుకోసం ఈరోజు లాస్ట్గా విజిట్ చేద్దామనే ఉద్దేశంతో మనం ఈ పరివాహక ప్రాంతం.